Hi friends, welcome back to my channel. ఈరోజు కొబ్బరి పాలతో ఐస్క్రీమ్ అయితే చేస్తున్నానండి. ఈ ఐస్క్రీమ్ చేయడానికి ముందుగా కొబ్బరి ముక్కలను తీసుకుని ఈ విధంగా వాటర్ పోసుకుని కొబ్బరి పాలు అయితే రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మీడియం సైజు క్యారెట్లు 4 క్యారెట్లు అయితే తీసుకున్నానండి. వీటిని చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకుని వీటిలో ఒక పావు లీటర్ వరకు పాలు పోసి ఉడికించుకోవాలి. ఈ పాలు అయితే నార్మల్ పాలు అండి, ఆవు పాలు అయితే వేసుకున్నాను. పావు లీటర్ పాలు వేసుకుని ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. క్యారెట్ ముక్కలు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, క్యారెట్ ముక్కలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ క్యారెట్ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసేసుకుని పాలు అలాగే క్యారెట్ ముక్కలు కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్లు కార్న్ ఫ్లోర్ వేసుకుని కొద్దిగా పాలు పోసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండలు లేకుండా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ క్యారెట్ ముక్కలను ఈ విధంగా పాలు పోసుకుని మెత్తగా మిక్సీ పెట్టుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ క్యారెట్ మిశ్రమాన్ని ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అయితే కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకోండి. స్టవ్ అయితేనే అడుగంటకుండా ఉంటుంది. ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత క్యారెట్ మిశ్రమం ఉడికిందండి. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ కొబ్బరి పాలు అలాగే క్యారెట్తో ఐస్క్రీమ్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఇంట్లో చేసి పెడితే పిల్లలకు కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. కొబ్బరి పాలు అన్నీ వేసి ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు ముందుగా కార్న్ఫ్లోర్ పాలు అయితే కలుపుకున్నాం కదండి, ఆ పాలను అయితే వేసుకోవాలి. ఇప్పుడు కంటిన్యూస్గా ఆపకుండా కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఈ విధంగా ఆపకుండా అయితే కలుపుకోండి. ఇప్పుడు ఈ విధంగా కలిపిన తర్వాత ఒక కప్పు పంచదార వేసుకోండి. ఈ విధంగా పంచదార వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కొబ్బరి పాలు తీపిగానే ఉంటాయి కదండి, అలాగే క్యారెట్లో కూడా కొంచెం తీపి ఉంటుంది, అందుకని పంచదార మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు 2-3 యాలకులు దంచుకుని వేసుకోండి. పొడి ఉంటే పొడి వేసుకోవచ్చు. ఈ విధంగా దగ్గర పడేంత వరకు కూడా ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు టైం పడుతుందండి. ఈ విధంగా ఉడికించుకోవాలి.
ఐస్ క్రీమ్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది ఐస్ క్రీమ్ అయితే. ఇప్పుడు బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. మీకు కుల్ఫీ బౌల్స్ ఉంటే అందులో కూడా తీసుకోవచ్చు. నేనైతే ఒక బాక్స్లో అయితే ఇలా ఈ విధంగా వేసేసుకుని ఒక 8 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత నైట్ అంతా పెట్టానండి, మర్నాడు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనము మనకి ఇష్టం వచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ నోటిఫికేషన్ పేజ్కి వస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, కొబ్బరి పాలతో ఐస్ క్రీము. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. Okay friends, thank you for watching. Bye bye.